భక్తులకు శివ కళ్యాణ మహోత్సవ ఆహ్వానం. శివ కళ్యాణ మహోత్సవ ఆహ్వానం. సూర్యాపేట జిల్లా పిల్లలమర్రి గ్రామంలో శ్రీ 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 పార్వతీ మహదేవ నామేశ్వర స్వామి దేవస్థానం నందు మహాశివరాత్రి సందర్భంగా శివ కళ్యాణ మహోత్సవాలు తేదీ ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఘనంగా నిర్వహించబడుతున్నాయి. కార్యక్రమాల వివరాలు: తేదీ ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రోజున సాయంత్రం నాలుగు గంటలకు ఆలయ ప్రవేశం, గణపతి పూజ, స్వస్తి వాచనం, రక్షాబంధనం, అంకురారోపణ, సకల దేవతాహ్వానం, కలశ స్థాపన జరుగును. తేదీ ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున ఉదయం నాలుగు గంటలకు మహన్యాసపూర్వక రుద్రాభిషేకం ఎరకేశ్వర ఆలయం మరియు త్రికూటేశ్వర ఆలయంలో మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు అభిషేకాలు, ధ్వజారోహణ, బసవముద్ద, జాగరణ, రాత్రి పన్నెండు గంటలకు కళ్యాణ మహోత్సవం. తేదీ ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజున తెల్లవారుజామున మూడు గంటలకు రథోత్సవం, రుద్రహోమం, నవగ్రహ హోమం. తేదీ ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజున తెల్లవారుజామున మూడు గంటలకు అగ్నిగుండాలు, ఉదయం ఏడు గంటలకు పూర్ణాహుతి. తేదీ ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజున ఉదయం అభిషేకం, త్రిశూల స్థానం, స్వామివారికి ఏకాంత సేవ. కావున ఇట్టి కళ్యాణ మహోత్సవాల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శివపార్వతుల కృపకు పాత్రులు కాగలరని మనవి. ఆహ్వానించువారు శివాలయం chairman Gavva Venkata Krishna Reddy, cell nine one eight two five eight one five seven nine మరియు డైరెక్టర్స్.